గుంటూరు నగరపాలక సంస్థలో లక్ష్మీపురం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అంబేద్కర్ సెంటర్ దాటిన తర్వాత, బీఈడీ కాలేజీ దాటిన తర్వాత లక్ష్మీపురం మనం చూస్తున్నాం. లక్ష్మీపురం మెయిన్ రోడ్డు వర్తక వాణిజ్యాలకి కేంద్ర బిందువుగా ఉంది. గుంటూరు నగరపాలక సంస్థ లక్ష్మీపురం మనం చూస్తున్నాం చూడండి. ప్రధాన కూడలి, వర్తక వాణిజ్యాలు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, బ్యాంకులు అన్నీ కూడా మనం లక్ష్మీపురంలో చూడొచ్చు. అభివృద్ధి చెందిన లక్ష్మీపురాన్ని మనం చూస్తున్నాం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో లక్ష్మీపురాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ అన్ని వసతులు బాగానే ఉన్నాయి. అయితే కొన్ని డివిజన్లలో అటుగా లోపల వైపుగా కొన్ని రోడ్లు వేయాలని కూడా కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తుంది ప్రధాన రహదారి. అటువైపు ఆగిపోయిన రోడ్లన్నీ కూడా త్వరలో వేస్తారని కూడా చెప్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యే గారు. ఈ విధంగా అభివృద్ధి దిశగా లక్ష్మీపురం గుంటూరు మనం చూడొచ్చు. ఇటు పశ్చిమ నియోజకవర్గం, అటు తూర్పు నియోజకవర్గం, పత్తిపాడు నియోజకవర్గం, అన్ని నియోజకవర్గాల్ని సమన్వయం చేసుకుంటూ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. గుంటూరుకి కేంద్ర మంత్రి పదవి రావడం ఒక అదృష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని ప్రత్యేకంగా రాబట్టి అభివృద్ధి పనులకి కేటాయించవచ్చని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా శంకరవిలాస్ నిర్మాణ పనులు ఇటీవలే ప్రారంభం చేశారు. ఈ నిర్మాణ పనులు ప్రారంభం అయినట్లయితే మరింత సౌలభ్యంగా, సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. లక్ష్మీపురం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. వర్తక వాణిజ్యాలకి పేరుగా లక్ష్మీపురాన్ని మనం చెప్పవచ్చు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం అన్నమాట ప్రధాన రహదారి. కొన్ని డివిజన్లలో అక్కడక్కడ కొన్ని సీసీ రోడ్లు వేయాలని, ఆ ఆగిపోయిన రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. కొన్ని చోట్ల సిగ్నల్ పాయింట్లు కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ స్థానికులు కోరుతున్నారన్నమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఏదైనా ప్రజాప్రతినిధులు అందరూ సమిష్టిగా కృషి చేసినట్లయితే మరింత అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళొచ్చు నగరం అని చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు, విజయవాడ నగరాలు జంట నగరాలుగా మారే అవకాశం ఉంది కాబట్టి, ప్రక్కన అమరావతి రాజధాని ఉంది కాబట్టి, ఔటర్ రింగ్ రోడ్డు ఇవన్నీ పూర్తి అయినట్లయితే గుంటూరు మరింత ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట ప్రగతి పదంలో. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా ఈ లక్ష్మీపురం నుంచి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా వెళ్ళినట్లయితే అమరావతి రాజధానికి త్వరగా చేరుకునే అవకాశం ఉంది. ఈ విధంగా ఇటు అమరావతి వెళ్ళాలన్నా, గుంటూరు నుంచి పల్నాడు ప్రాంతం హైదరాబాద్ వెళ్ళాలన్నా ప్రధాన కూడల మార్గంగా మనం గుంటూరు చూడొచ్చు. గుంటూరు నుంచి హైదరాబాద్ హైదరాబాద్ వెళ్ళే మార్గాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఫస్ట్ మొదటగా రహదారులను అభివృద్ధి చేసినట్లయితే ప్రగతి పదంలో ముందుకు వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో రహదారుల్ని అభివృద్ధి చేస్తున్నారు గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు. అదేవిధంగా పన్నులు వసూలు విధానంలో కూడా మరింత స్పీడ్ పెంచారనే చెప్పాలి. పచ్చదనం, పరిశుభ్రత విషయంలో కూడా మరింత ముందుకెళ్తున్నారు అధికారులు. స్వచ్ఛ గుంటూరు పాటించాలని కూడా చెప్తున్నారు. పారిశుధ్య విషయంలో పౌరులు అంటే పట్టణ ప్రజలు సహకరించాలని కూడా కోరుతున్నారు కమిషనర్ గారు.
తడి చెత్త, పొడి చెత్త వేరు చేసినట్లుగానే పారిశుద్ధ్యం విషయంలో అధికారులతో సహకరించినట్లయితే స్వచ్ఛ గుంటూరు మరింతగా అభివృద్ధి చేసుకోవచ్చని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో కొన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని కూడా చెప్తున్నారు. ఈ దిశగా ఇటు కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు ఆర్థిక పరంగా ముందుకు వెళ్లేందుకు, నగరం మరింత ప్రగతి పదంలో దూసుకు వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు కొత్తగా మేయర్గా పదవి బాధ్యతలు చేపట్టిన రవీంద్ర గారు. ఇటీవల కాలంలో కోవెలమూడి రవీంద్ర గారు నగరపాలక సంస్థకి మేయర్ ఎన్నికయ్యారు. వారు వార్డుల్లో పర్యటన చేస్తూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా దిశగా పర్యటనలు చేస్తున్నారు. కోవెలమూడి రవీంద్ర గారు, గుంటూరు మేయర్ గారు. ప్రజల సమస్యల్ని పరిష్కారం చేసినట్లయితేనే నగరం మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. చూడండి, లక్ష్మీపురం గుంటూరు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. కొన్ని డివిజన్లలో అక్కడక్కడ సీసీ రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. వాటిని కూడా వేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా కొత్తగా పార్కులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో పార్కులు ఏర్పాటు చేయాలని కూడా ఆలోచనగా ఉండ ఉందని చెప్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఈ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా గుంటూరు అభివృద్ధి చెందిందని చెప్పాలి. అయితే ఇంకా మరింతగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గుంటూరు హైదరాబాద్ రోడ్డును కూడా మరింత విస్తృతం చేయాలి. విస్తరణ చేసినట్లయితే గుంటూరు నుంచి హైదరాబాద్ త్వరితగతిన వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. విజయవాడ మీదుగా హైదరాబాద్ వెళ్ళేదానికన్నా గుంటూరు మీదుగా హైదరాబాద్ వెళ్ళటం సమయం కలిసి వస్తుంది, రద్దీ కూడా తగ్గుతుందని చెప్తున్నారు. ఈ ప్రక్కనే అమరావతి ఉండటం, అమరావతి రాజధాని గుంటూరు సమీపంలో ఉండటం వల్ల మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎక్కువ గుంటూరు ఒక టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో రోడ్లు కనెక్టివిటీ పెరిగినట్లయితే ఈ రోడ్లన్నీ కూడా నేషనల్ హైవేకి కనెక్టివిటీ ఉండే విధంగా మారుస్తారనమాట. ఔటర్ రింగ్ రోడ్డుకి ఈ రోడ్లన్నీ లింకు కలుస్తాయి. ఔటర్ రింగ్ రోడ్డు అమరావతికి లింకు కలుస్తుంది అనమాట. ఈ విధంగా ఇటు పల్నాడు వెళ్ళాలన్నా అటు హైదరాబాద్ వెళ్ళాలన్నా రోడ్లు లింకు కలపడం ద్వారా మరింత దగ్గరే అవకాశం ఉందన్నమాట. అంటే సమయం ఆదా అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా వెళ్ళిపోవచ్చు. అన్ని రోడ్లు పూర్తయినట్లయితే అభివృద్ధి పదంలో గుంటూరు ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఈ దిశగా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో ముందుకెళ్ళినట్లయితే త్వరితగతిన గుంటూరు అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ప్రస్తుతం అభివృద్ధి చెందింది, అయితే మరింతగా అభివృద్ధి చెందాలి. మెగా సిటీ కానుంది కాబట్టి మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం. ఏదైనా సరే సమీప గ్రామాలు కూడా గుంటూరులో కలిపారు కాబట్టి ఈ పరిసర గ్రామాల వారు అందరూ కూడా లక్ష్మీపురం, గుంటూరు ఇటువైపుగా వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు, రాకపోకలు సాగిస్తూ ఉంటారు. సమీప గ్రామాల వారు రైతులు కూడా ఇటుగా వస్తూ ఉంటారు. వర్తక వాణిజ్యాలకి కేంద్రంగా ఉంది ఈ లక్ష్మీపురం, గుంటూరు.
మరింత అభివృద్ధి చెందే విధంగా ప్రజాప్రతినిధులు స్పందించాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. అయితే కమిషనర్ గారు ప్రజలు సకాలంలో పన్నులు చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గుంటూరు నగరంలో ఇంకా పన్నులు చెల్లించాలి. పన్ను పన్నులు చెల్లించిన వారు వెంటనే పన్నులు చెల్లించి గుంటూరు నగరాభివృద్ధికి సహకరించాలని గుంటూరు కమిషనర్ గారు కోరుతున్నారన్నమాట. ఈ దిశగా ఇటు పన్నులు చెల్లించినట్లయితే కొత్త బడ్జెట్ కూడా విడుదలవుతుందని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమకూర్చినట్లయితే మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళొచ్చని చెప్తున్నారు. చూడండి, వినియోగదారుల సేవా కేంద్రం బిఎస్ఎన్ఎల్. ఈ విధంగా లక్ష్మీపురం అభివృద్ధి చెందిందనే చెప్పాలి. మరింత అభివృద్ధి చెందేందుకు నగరపాలక సంస్థ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలని కోరుతున్నారు.